హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుజాత పరిటాల స్టైల్స్. నేనైతే మీ అందరి కోసం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇవి వచ్చేసి సజ్జలండి. వీటి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇవి చాలా మంచిదన్నమాట ఎవరికైనా కూడా, పిల్లలకి పెద్దవాళ్ళకి. ఇవైతే నైట్ అయితే నేను ఇప్పుడు ఒక పావు కిలో వరకు సజ్జలు అయితే ఒక గిన్నెలో పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి నెక్స్ట్ మళ్ళీ చివరిగా మూడోసారి ఫుల్గా వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ వంపేసి ఇంకా ఆ సజ్జలు అనేది ఇలాగ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. నీళ్లు కొంచెం కొంచెంగా పోయాలి, ఒక్కసారి పోయకూడదు. అప్పుడు దోశ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇలా తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి మిక్సీలోనే. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంతా ఇప్పుడు వేసేసుకొని ఒక్కసారి చివరిగా మిక్స్ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఎంతో టేస్టీగా ఉండే సజ్జ దోశ పోసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ సజ్జ దోశ వల్ల ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయి. ఎముకలైతే గట్టి పడతాయి, అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ అయితే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే తక్కువ చేస్తుంది. ఈ సజ్జ దోశ అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.